కత్తిలాంటి ఫిగర్ పక్కన.
అదొకటే స్టెప్ వచ్చు.
దా బాబా. ఈ వీడియో చూపాను.
పెళ్లి ఫిక్స్ అయినా మెడలో చూడరు ఒకసారి, ఇంకా శ్రీ అనే ఉంది.
వీడియోల ముందు తక్కువ చూపించుకుంటారు వీళ్ళ లవ్. అది వితౌట్ కెమెరా వీళ్ళని అసలు విడదీయలేం గైస్, అదొక టార్చర్ ఉంటది. అమ్మ తోడు.
హృదయం మాత్రం నాదే, ఊపిరి కాదా తనదే, నా నేస్తం కోసం ప్రాణాలై.
కానీ నువ్వు లేకుంటే
అబ్బో దేవుడా.
తాగుతాను జోలికి పోకాడు, ఏడ పడతాడు ఇచ్చుతాడు వాటు.
ఎండకు కనిపించదన్న.
వాల్ పేపర్ మార్చమని చెప్పినా కదా నీకు.
నాకు టూ లాక్స్ వచ్చేటోళ్ళు ఇందరు పోతారు. మన దగ్గర
నా దగ్గరకు ఉంది ఒక
don't touch my ఏ నా దోస్తు టచ్.
బరాబర్ వస్తా. పంది.
డ్రైవింగ్ ఇయ్యను, నేను వచ్చే మీటింగ్ అయినా సరే నేను వస్తా.
స్నేహమంటే ఇదేరా నమ్మరు పెద్దన్న, కలకాలమిట్ట కలిసుందాం.
దా, మన లైఫ్ లో లేక వాళ్ళకి లేక దా.
మ్యాటర్ ఏంటి? మధ్య రొమాంటిక్ అయిపోయినా ఏంది అంటారా?
కత్తిలాంటి ఫిగర్ పక్కన.
అందరికి నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ?
పక్కకెళ్ళు. సో గైస్, చెప్పండి
సో గైస్, ఇప్పుడు ఇప్పుడు మౌనిక బియర్ తాగుతుంది.
అరే కెమెరా లైటింగ్ ఎట్లా స్టార్ట్ పట్టు ముందే మా మొహాలు కొంచెం వీళ్ళు దారుణంగా బిహేవ్ చేస్తారు.
ఆమె ఎందుకు ఊకే అది
అంత తాగిర్రా?
సో గైస్, ఎండ is putting చెమట పట్టింగ్
వెరీ హార్టింగ్.
ఓ గ్లామర్ గ్లామర్.
ఎవరు
Already your glamour gone.
ఉన్న దేగేటాడు ఒక్కడు మూలకు కూర్చున్నాడు.
నాకు అర్థం కాదు. ఫస్ట్ కప్పు కాల్సిన దగ్గర కప్పుకో.
నడతారు కాదు, నడతారు ఎలాంటి వాళ్ళైనా మూలకు కూర్చోడుతుంది. సో గాయస్ ఈ రోజు మ్యాటర్ ఏంటంటే చాలా రోజుల నుంచి ఒక కామెంట్ వచ్చింది, ఆగండి.
వద్దు అక్క, మళ్ళీ మళ్ళీ పట్టుకో, నేను పట్టుకోను.
చాలా రోజుల నుంచి ఒక కామెంట్ వస్తుంది Shree Prabha Rishi మీద. Rishi మందు తాగు మందు
నేనైతే చెయ్య ప్లీజ్.
నేను కూడా చెయ్యవా ఫ్లట్టింగ్ అవన్నీ అతను కాదు. రిషి శ్రీప్రభతో
ఫ్లర్టింగ్ అట్లా చెయ్యదు, అందమని అమ్మని పట్టించుకోను.
ఏమైనా శ్రీప్రభతో రిషితో ఫ్లర్టింగ్ నా వల్ల అంటే మేము మొహం అసలు లైట్ తీసుకున్నాం, ఉన్న ఒక్కని మూలకు దెంగినావు, అలాంటిది మళ్ళీ నాటకాలు
సేమ్ నేను కూడా అదే చెప్తున్నా.
చూస్తావా? ఫ్లట్టింగ్ చేయమంటావా?
చేయి ఇప్పుడు.
ఎవరికి జయకు ఇది చేయను.
నువ్వు ఆర్టిస్ట్ ఎవరికన్నా చెయ్యాలి.
ఓన్లీ నేను ఓన్లీ బాయ్స్కే చేస్తా.
సరే సరే బాయ్సే కదా, నీకు కొరియన్ అబ్బాయిని తీసుకొచ్చిన అప్పుడు చెప్పి
బాయా? నాకు చెయ్యొచ్చు కదా.
పిచ్చి దొబ్బిందా?
అది బాయా?
సో ఆగండి.
అది నా హస్బెండ్.
సో గైస్ మ్యాటర్ ఏంటంటే చాలా రోజుల నుంచి ఒక కామెంట్ వస్తుంది, శ్రీప్రభని కానీ రిషిని కానీ ఫుల్ తాగేసి డ్రైవింగ్ చేస్తా అంటే ఇద్దరిట్లో ఒకళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు అనేది. Rishi అంటే ఓపెన్గా వాళ్ళే ఒప్పుకుంటారు, మేము అప్పుడప్పుడు చిల్లవడానికి తాగుతాం అని చెప్పేసి. మరీ అంత తాగుబోతులు కాదు మా వాళ్ళు, చిల్లవడానికి మాత్రమే ఏదైనా మూడ్ బాగాలేకపోతే అందులో డిసప్పాయింట్లో ఉంటే డిప్రెషన్.
డిసప్పాయింట్లో ఉంటే, డిప్రెషన్లో
నిజం గాయస్.
కానీ మ్యాటర్ ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రోజు శ్రీప్రభని ఎందుకు టార్గెట్ చేసినామంటే Rishi ఇలాంటి వీడియోలు ఇవ్వడు, అడుక్కొని చచ్చిపోయి కాళ్ళు మొక్కేరు.
సో అందుకే ఆయన దగ్గర నుంచి లాక్కోవాలి.
అదే శ్రీప్రభలు అనుకో, శ్రీప్రభలో ఒక యాక్టర్ ఉంటాడు, వాడు మంచి యాక్టరు, ప్లస్ వాడు వెబ్ సిరీస్లో అయినా వేస్తాడు, ఏదైనా వేస్తాడు కాబట్టి ఆడికి ఒక పిచ్ ఉంది యాక్టింగ్ పరంగా. ఇప్పుడు యాక్టింగ్ పరంగా వాడిని లాక్ చేసి లవ్ పరంగా అంటే శ్రీ Rishi మీద ఉన్న ప్రేమతో వాడిని లాక్ చేయాలి.
ఏడుండు
ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ పిచ్చి ఓకే, యాక్టింగ్ ఎక్కడ నుంచి వచ్చింది?
సరే మనము నీడకు పోయి మాట్లాడుకుందాం,
మన్మధుడు
లేదు, ఇక్కడే ఉండాలి.
ఆడుకోదాం ఆడుకోదాం దారా, ఎందుకంటే శ్రీప్రభతో మాట్లాడడానికి చాలా టైం పడుతుంది.
ఊపిరి
ఊపిరి
లాయ్
ఒక్క ముద్ద పట్టురుడు.
అదొకటే స్టెప్ వచ్చు.
వాడు రా ఇప్పుడు ఫ్లడ్ చేయ శ్రీప్రభని వచ్చాక వచ్చాక. సో గైస్ ప్రభ ఎవడు అడు ఏం అడు నన్ను గుడుపుదానికి ఫిక్స్ అయ్యారా అంటాడు చూడండి.
శ్రీ మా అక్కతో మాట్లాడుతున్నా. I mean your బావా రైట్?
వచ్చేస్తా చెయ్యి ఇప్పుడు Sriprabha
ఎస్ఆర్ ఫైవ్ పంచాయతీ గురించి మాట్లాడుతున్నా.
అవునా దా బావా.
సరే రెండు మాటలు మంచిగా చెప్పు శ్రీ శ్రీప్రభ కోసం చెప్పాలంటే.
చెప్పండి మరదలు గారు. ఏ బావా ఈ బావనేనా?
ఏ ఈ బావాకే ఏమో
ఈ బావానే.
ఓకే,
చెప్తాదంట పాపం, పర్సనల్గా చెప్పాలంటే
ఏం చెప్పాలి?
పర్సనల్గానా?
చెప్తా ఉన్నావా నువ్వే మనసులో ఉన్న మాట.
ఏమిడిది మనసు?
పర్సనల్ అంటే పర్సనల్గా చెప్పను, కెమెరా ముందు చెప్పడం కాదు.
అందుకే పర్సనల్గా చెప్తాను.
ఏ ఇప్పుడు చెప్పు, మళ్ళా మళ్ళీ ఇవ్వడొద్దా ఆగడు. ఇప్పుడు ఏదో ఫ్లా అదన్నావు ఇది చేస్తాను, శ్రీప్రభ లైటు ఈజీగా పడిపోతాడు అన్నావు.
ఆగుతా వీళ్ళ కోసం ఆగుతా, పిచ్చి నేను ఆగుతా, లేదు చెప్పిన ఆగుతా, లేకపోతే కమెంట్లో మనల్ని వేస్తారు.
ఒరే శ్రీప్రభ ఈజీ పడిపోతాడా ఫ్లడ్ చేస్తా అన్నారా?
ఏం లేదు, నేను అవన్నీ అనలేదు.
ఫ్లా
నమ్ముతావా?
నన్ను ఎందుకు చేస్తావు?
నమ్ముతావా?
వీక్ పాయింట్
బాయ్ ఫ్రెండ్
నువ్వు నమ్ముతావా? నువ్వు నమ్ముతావా?
మేము చెప్పినావు ఉన్న ఒక్కని మూలకు కూర్చోబెట్టి తగినావు, మళ్ళీ వాడి జోలికి ఎందుకు వస్తున్నావు అని.
నువ్వు నమ్ముతావా? నువ్వు నమ్ముతావా?
నన్ను
నమ్మినా అని చెప్పు, చూపినా చూపిస్తే ఏం చేస్తారా? చూపిస్తే ఏం చేస్తారా? చూపిస్తే
నేను
ప్రాంక్ అయి ఉంటుంది
ఏం చేస్తావు?
ఏమన్నా శ్రీప్రభ నిన్ను ఒకటి మెన్షన్ చేయలే.
చెప్పు తీసుకొని కొడతావా?
శ్రీప్రభ రిషిని
అబ్బాయిలే రేషన్
కెమెరా ఉంది ఆడ.
శ్రీప్రభని రిషిని ఫ్లడ్ చేయమంటే అట్లాంటి ప్రాంక్స్ నేను చెయ్యను అని చెప్పిన. చెప్పు, ఈ వీడియో చూపేమను.
చెయ్యి అన్నదా?
మీకు పెళ్లి ఫిక్స్ అయింది,
అందులో ఎంగేజ్మెంట్ అయిపోయినాక పట్టించుకోడు.
బావా మా అక్క
మీకు మీకు ముందే పెళ్లి ఫిక్స్ అయింది ఎందుకు మాకు? ఇంకా ఎంత పెళ్లి ఫిక్స్ అయినా కూడా మెడలో చూడరు ఒకసారి, ఇంకా శ్రీ అనే ఉంది.
శ్రీ కాదు, శ్రీనివాస్
అది శ్రీ కాదురా, వాళ్ళ అయ్య పేరు కూడా శ్రీనివాసరావు. అదే ఆమె డాడీ లిటిల్ ప్రిన్స్.
అబ్బా
సఖా శ్రీనివాస్ జయశ్రీ.
శ్రీనివాస మీ డాడీయా?
యా సక్క సఖా
ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ అన్న మీ నాన్న పేరు నవీన్ కదా. ఏ బీబీ ఆర్డర్ పట్టుకునేది మీరు అమ్మాయిలు అయ్యండి.
అరే డాడీ తాగుతున్నాం.
నీకే అది.
నీకోసం అది, నీకోసం
ఇగో నువ్వు యాక్టర్వి కదా, వెబ్ సిరీస్ స్టార్ట్ చేస్తున్నాం, యాక్టింగ్ చేస్తావా లేదా?
మనం వైన్ బ్యాచ్ అంతా.
Main lead story ఎప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి?
yes
స్టో అరే స్టోరీ ఎప్పుడు రా?
సింగింగ్ సాంగ్ యాక్టింగ్ అంటే సాంగ్ అంట.
స్టో స్టోరీ ఎప్పుడు చెప్పాలి?
స్టోరీ చెప్పండి ఇప్పుడు ఎంత అంటే బేసిక్ డేట్స్ ఖాళీ లేవు యాక్చువల్గా.
ఇప్పుడు కాదు, అంటే టైం కాలేదు. కానీ కాఫీకి ఒక అరే అమ్మతో రా, నన్ను ఒక రోజు నైట్ అంతా కూర్చోబెట్టి ఒక సిరీస్ చూపించిండ్రా.
ఆహా, ఒక సీన్ చెప్పు.
బ్యాగ్ వేసుకున్నాడు, ఫస్ట్ వచ్చిండు, మళ్ళీ లాస్ట్ లో వచ్చి అమ్మాయి ఇది నా పిల్లని తీసుకెళ్ళిపోయాడు.
ఒకప్పుడు కెమెరా ముందు నువ్వు నిజంగా నమ్ము, నువ్వు కూడా ఆ రోజు నుంచి వచ్చినావు కదా, నిజంగా చెప్తున్నావు.
దాన్ని నాకు ఈడ హీరో అన్నారా.
ఒకప్పుడు కెమెరా ముందు ఒక టెన్ సెకండ్స్ కనిపిస్తే చాలు అనుకునే రోజులు అవి.
మీరు లాక్ చేయండి ఫస్ట్.
కానీ నేను ఫుల్ ఎంత చేసిన, నువ్వు వేరేది ఫుల్ ఎంత చేసిండు, కానీ అదొకటి ఎందుకు చూపించిన నాకు ఇప్పటికి అర్థం కాలేదు.
ఫుల్ ఏం చేసిన నేను కూడా చాలా
అందులో ఫస్ట్ ఉన్నాడు, లాస్ట్ ఉన్నాడు, అంతే, అందులో ఏం లేవు డైలాగులు కూడా.
అంటే అంటే స్టార్టింగ్ మంత్ ఎండింగ్ మంత్ ఉంటుంది అంటే నేను ఏదో ఉంటుంది దాంట్లో.
ఈడ హీరో అన్నాడు. సో గాయస్ అయితే కొంచెం మీరు
జుట్టు బాగాలేదే, ఫీవర్ వచ్చిందని చెప్పి స్నానం కూడా చేయలేను.
స్మెల్ స్మెల్ బాగా రావాలరా, ఆ Rishi గారు నమ్మర్రా.
చీ స్మెల్ వస్తుంది, మమ్మీ తిడుతుంది.
అరే పట్టుకో, ఇంగో
ఛీ, మేమిద్దరం తాగినట్టు
ఇలా ఆల్రెడీ కాదు కాదు సగం బీర్ సగం బీర్ ఉంది, ఇలా వాటర్ ఉన్నాయి, ఎందుకంటే స్మెల్ చూస్తే అర్థమైపోతుంది.
ఏం లేదు కామెంట్లో కొంచెం మిక్స్ ఉంది, వాటర్ కూడా అవును అందుకే.
ఏ నీకు బురుగు రావట్లే, నీకు తెలుసు మాకు.
అరే నీకు ఫుల్ బీర్ ఎందుకు ఇస్తాం రా?
సర్ఫే కొంచెం
సరే విను, శ్రీ చాలా మంది Shree Prabha Rishi బాండ్ కావాలి, బాండ్ మీరు ఏదో లవర్స్ లాగా
చెప్పు
బాగుందా లేకపోతే
బాండ్
బాండ్ కావాలి, మా అన్న వాళ్ళ ప్రేమ మేము చూడాలనుకుంటున్నాం అంటారు. Rishi ని అడుగుదాం అనుకున్నాం ఫస్ట్ బీర్ వీడియో, కానీ వాళ్ళు ఇయ్యారు. కానీ యాక్టింగ్ పరంగా అంటే ఏదైనా చేస్తాను, నువ్వు ఎప్పుడో మాట ఇచ్చినా ఆయన చేస్తావు అన్న నమ్మకంతో ఇప్పుడు ఇది
వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఇయ్యరేమో, అది వాళ్ళ బాండింగ్.
ఏంటిది?
ఇస్తారు, బరాబర్ ఇస్తారు. యాక్టింగ్ అంటే Shree Prabha కోసుకుంటాడు, నీకు తెలియదు లైట్
మా మధ్యలో ఎవరు రావద్దు ఫస్ట్ థింగ్.
ఏంటి ఏంటి
మా బాడీ మేము చూపించుకోవాలనుకోవట్లేదు, మాకు తెలుసు.
తెలుసురా. అరే మీరు పెద్ద దొంగ కొడుకు మీ ఇద్దరు, కానీ light అరే నాకు తెలుసురా.
మే we are not దొంగ నాకు, we are good for everyone.
Guys వీళ్ళు వీడియోల ముందు తక్కువ చూపించుకుంటారు వీళ్ళ లవ్, అది వితౌట్ కెమెరా వీళ్ళని అసలు విడదీయలేం గాయస్, అదొక టార్చర్ ఉంటది. అమ్మ తోడు
హృదయం మాత్రం నాదే, ఊపిరి కాదా తనదే, నా నేస్తం కోసం ప్రాణాలై.
వాళ్ళే కొట్లాడతారు వాళ్ళే.
తప్పు మేము కొట్లాడతాం, కొట్లాడడం కాదు, ఎట్లా అంటే గలీజ్గా తిట్టుకుంటున్నాం తిట్టుకుంటాం విత్ ఇన్ సెకండ్స్లో కిందికి రా వాలీబాల్ ఆడదామంటాం మేము అట్లా.
మళ్ళీ కొట్లాడతారు కుక్కలు, రెండు కుక్కలు కొట్టుకున్నట్టు ఉంటాయి. యాభై రూపాయల కోసం కూడా కొట్లాడుకుంటారు. ఆ యాభై ఒకరోజు చాయ్ కోసం నయనతారకు చాయ్ తాపించినందుకు, రమ్యకు చాయ్ తాపించినందుకు కూడా కొట్టుకున్నారు రెండు రోజులు లైట్.
అదే అది కాదు, మేము ఫ్రెండ్స్, మేము అట్లనే ఉంటాం, ఫ్రెండ్స్ అంటే అట్లనే ఉండాలి గైస్.
అదే అదే బెస్ట్ థింగ్ చెప్తున్నా, వరస్ట్ థింగ్ చెప్తలే. సో ఇప్పుడు బియర్ తాగి ఫుల్ అవుట్ అయ్యి కార్ తీస్తున్నా, కార్లో ఎక్కుతావా లేదా నా trust.
సో వాట్స్ ఎందుకు ఇది? Hello hello drunk and drive encourage చేయను నేను.
అవునరా, కానీ నువ్వు తాగుతలే, వాళ్ళ ఆఫ్ నీళ్ళే ఉన్నాయి.
సార్లు యాక్సిడెంట్
ఇది జస్ట్ ప్రాంక్ మాత్రమే.
ఎన్నిసార్లు యాక్సిడెంట్ అయింది మళ్ళీ అయినా సరే తాగకుండా సిగ్గులేదు.
నేను తాగమని చెప్తున్నాను, తాగకు.
బాగుంది.
ఏందో ఎక్స్ట్రా ఇటు రాను, ఎందుకు నీళ్ళు కూర్చున్నావు ఇక్కడ?
ఎందుకు కూర్చున్నావు?
మేము మీరు మాట్లాడుకోండి, నన్ను పక్కకి ఇట్లా గెలికి.
సరే అబ్బో దేవుడా,
సరే రాను, నువ్వు లేకుంటే
ఇప్పుడు వద్దు బీజం కోసమే. రా ఇగో వద్దా,
ఇదే మొగుడు వదిలేసిన పిల్లలు ఎట్లా కృష్ణ కూర్చుంది.
సరే ఇక ఓకే అండి, కంఫర్ట్ ఉంది ఇప్పుడు. మేము లైట్ కదా మేమిద్దరం.
అట్లా కాదు, నేను కాదు జయని ఇట్లా మన వీటిని సెక్స్ ఏం చేసేసిన దెబ్బకి.
అదే పోలే, నేను మనసుగా
సరే ఓకేలే చెప్పు.
ఓ చెప్పు, మాకు నాకు
పోలే, కెమెరా మందమన్నా నువ్వు
నీ
పెళ్లి ఫిక్స్ అని
అందగాడివి.
కంఫర్టే కదా, నేను నించో అన్నా.
టచ్ చేస్తుంది. This girl touching your girl.
పెళ్ళైనాక అట్లా చెయ్యొద్దు జయ, మళ్ళీ నవీన్ ఫీల్ అవుతాడు.
చెప్పు. సి నవీన్ బ్రో,
నవీన్ నవీన్ చాలా బ్రాడ్ మైండెడ్. ఓకే
బ్రాడ్ నవీన్ చాలా
నేను
ఫ్రెండ్షిప్ కి
మంచోడు, క్యూట్ స్వీట్.
ఇంకా చాలా బ్రాడ్ మైండెడ్.
నువ్వు మంచిదని కాదంటున్నారు డైరెక్ట్. సో ఇప్పుడు నీ గ్రీన్ కలర్ కారు నువ్వు తాగినావా, ఆ కార్లో కూర్చోవాలి, ఎక్కువ మమ్మల్ని తాగిండు వద్దన్నా కూడా పోదామంటుండ్రు Rishi అంటాం.
చెప్పు, ఏం చేయాలి చెప్పు. ఏ
అరే వాడు మీరేందే, వాడే వస్తాడు నా మీద ప్రేమతోటి, కార్ డ్రైవింగ్ ఏంది గుద్దినా సరే కూర్చుంటా అంటాడు. అది వాడు లవ్ అని చెప్పి వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడు? కార్ నువ్వు తాగి నడుపుతున్నావు అంటే వాడి రియాక్షన్ ఏంటి చూద్దాం రా, మీ ఇద్దరు ప్రేమ చూస్తాం రా, నీ మీద కేర్ ఉందా లేదా, నిన్ను గుడిపేస్తాడా, మంచిగా చూసుకుంటాడా అనేది మాకు కూడా కావాలి కదా.
వాడు వద్దంటాడు తాగితే. వాడు మంచిగా చూసుకుంటాడు వాడు.
మీరు ఎట్లాగా దొంగ నా కొడుకులు నిజంగా మా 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 వాళ్ళ ఇద్దరితో సినిమా తీయాలంటే దొంగ నా కొడుకులు అని మంచి టైటిల్ వస్తుంది.
నా దొంగ నా కొడుకు, నా మంచి కొడుకులం. అదే నా కారు విషయం కారు వేసుకుందాం
అరే
అవును, ఆయన ఎంజీ అంటుంది చూడు.
కారు
పోయ్ నువ్వు ఏ కెమెరా ఫాలోగా అన్న, శ్రీ అన్న ఫుల్ తాగిండు, కెమెరా కార్ తాళం కావాలంటుండు, అరుస్తుండు బయట అని చెప్పి.
ఇందులో ఎంజీకి
నువ్వు ఆడ కూర్చో ఆడ. అరే నువ్వు
శ్రీ అన్న బయట తాగి అరుస్తుండు.
ఒక్క నిమిషం.
శ్రీ అన్న బయట గట్టి గట్టిగా అరుస్తుండు, తాగి ఎట్లెట్లా మాట్లాడుతుండు. ఆయన కార్ కార్ కీస్ కావాలంట ఆయనకి.
ఎందుకు
ఏమో నువ్వే రా బయటకు ఒకసారి.
వాడెందుకు తాగుతాడు పొద్దు పొద్దున?
నిజమన్నా నువ్వు నమ్మతలేవు, బయటకు వచ్చి చూడు ఒకసారి. కార్ కీస్ కూడా ఇయ్యంట, ఆయన బయటకు పోతాడంట. కార్ కీస్ అన్నకడుగు, అన్న ఇయ్యట్లేదు నాకు.
ఏంది అది? కార్ కీస్? ఏ కార్ కీస్?
ఎంజీ కావాలి నాకు, ఎంజీ కావాలి.
నేను ఎంజీ కావాలి, బయటకు పోతున్నాం,
అలా లోపల బెడ్ కూడా కావాలి, బెడ్ అరేంజ్ చేసి.
బయటికి ట్రిప్ తీసుకుపోతుండ్రా.
ఎవ్వరు తీసుకోవతలే, నేను వేరే వాళ్ళు పోతున్నాం.
బట్ అరే అట్లా అనొద్దురా.
తాగేసి ఎందుకు వస్తున్నాడు?
నా మా వాళ్ళు వస్తే వెళ్ళిపోతున్నాను.
ఏందన్నా ఏం మాట్లాడుతున్నావు? ఏ ఏమైందన్నా ఇట్లా చేస్తున్నావు?
కారు కావాలమ్మా,
కారు
కారు కాలే. అరే తీసుకుపోతున్నావు కదరా శ్రీ, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఎంజీఏ కావాలి.
అన్నా వద్దన్నా, దాన్ని ఇవ్వలేను నేను. నువ్వు తాగి నడుపుతా అంటున్నావు ఎందుకన్నా?
నేను ఎక్కువనా కారు ఎక్కువనా?
నువ్వే ఎక్కువ.
తన మాటే నాకు వేదం అంట ఏ వేళ.
నేను కూడా వస్తా, నేను డ్రైవ్ చేస్తాను, వెనకాల కూర్చొని తాగు.
నువ్వు రావు అమ్మమ్మ, నువ్వు రావు, నువ్వు
అబ్బా అట్లా ఎన్నిసార్లు తాగలేవు, కొత్తగా చెప్తున్నావు నాకు.
నువ్వు వస్తే వర్కౌట్ అవ్వదు.
ఏం వర్కౌట్?
వాడేదో పని మీద పోతున్నాడు, నువ్వెందుకు మధ్యలో పానకాలో పుడకల.
ఏ పని మీద పోతుండు?
రిషానకి ఇన్స్టాగ్రామ్లో ఫోర్ నైంటీ ఫాలోయింగ్ ఉంది, నాకు టూ ల్యాక్స్ ఉంది. వచ్చేటోళ్ళు ఇందరు పోతారు మన దగ్గర.
నా దగ్గరకు ఉంది.
నా దగ్గరికి ఎందుకు వస్తారు?
ఫ్రెండ్ అంటే తాళం మీరా?
ఏ పిచ్చి వాటి తాగేస్తుంటే తాళం ఇస్తారా?
ఆమ్లెట్ తింటావా?
వామిటింగ్ కాదు, ఎక్కువ
నువ్వు చేస్తావు వామిటింగ్, వాడు సైలెంట్ గా అంటాడు.
ఆమ్లెట్ తింటావా?
నేను
తాళం ఫస్ట్ తాళం ఇచ్చి మాట్లాడు.
నేను ఏడా తాళం ఇయ్య ఎవరికి.
తాళం కూడా ఇయ్యడంట.
ఆమ్లెట్ తింటావా అని అడిగా.
తాగుతా అని జోలికి పోక, ఏడ పడితే ఆడికి ఇచ్చుతాడు వాడు.
నన్ను గిల్లిగిచ్చి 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 పోమాకు కన్నె పిల్ల పిచ్చి పిల్ల.
She is only touching me.
This one.
వాని గురించి తెలుసు కూడా అట్లనే.
No no me good, that girl only touching.
A omelette తింటావా అన్న కక్కుతుంటే.
Why why you need? My friend is there here.
Omelette అంటే వేసి
నువ్వు రావద్దా నమ్మో.
నేను తీసుకెళ్తారా?
నేను డ్రైవింగ్ చేస్తా. అయ్యో
అయితలే నాతోని.
అదే పొద్దు పొద్దున ఎందుకు తాగుతున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్?
పొద్దునే సాయంత్రం నాలుగైదు తెప్పించలేసి.
సాయంత్రం నాలుగు అవుతుంది, మూడున్నర అవుతుంది అంతే.
ఇంకా తొమ్మిది నిమిషాలు ఉందన్నా.
అయితే
చూస్తే మా రిషన్ కింద సినిమా.
ఏంది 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 ఫోనే
ఫోన్ ఫోన్
ఇప్పుడు ఏదో చూపిస్తాడా?
వాల్ పేపర్ ఎండకు కనిపించదన్న.
వాల్ పేపర్ అయినా సరే రూమ్ వేసుకో.
వాల్ పేపర్ మార్చమని చెప్పినా కదా నీకు.
స్టైలిష్ Shree Prabha అది దోస్తు.
నీ వాల్ పేపర్ ఏందిరా? వాడికుంది ప్రేమ, నీకెందుకు లేదు?
మేము చూపించుకుంది.
మేము చూపించుకోం ప్రేమ కానీ. అంటే వాడు ఈ మంత్ చూపిస్తా, నేను ఈ మంత్ చూపిస్తున్నా, మళ్ళీ నేను డీపీ చేంజ్ చేసినా వాడు నెక్స్ట్ మంత్ చూపిస్తా.
నా ఫోటో పెట్టాలరా.
అరే సరే మౌనిక,
మా ఇద్దరి మధ్యలో రావద్దు ప్లీజ్.
వస్తా, బరాబర్ వస్తా, బరాబర్ వస్తా.
Don't touch my ఏ నా దోస్తు టచ్.
అరే పత్తి
అరే నడు నడు మహారాష్ట్ర పోదాం దా.
ఏ రా
నువ్వు అంటా అంటే మహారాష్ట్ర
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు నాకు.
బ్లాక్ షర్ట్ లో మస్తున్నావు.
సరే కానీ
బ్లాక్ షర్ట్ లో వస్తున్నా.
ఏంట్రా ఈడు? సరే కానీ ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు.
వాడిని ఫ్లాట్ చేస్తావేంట్రా?
శెట్టి కదా ఒక్కరోజు.
అమ్మా ఆగానా, ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు, నేను వస్తా.
అరే Rishi స్టైలిష్ స్టెప్స్.
వీడు ఎక్కడికి వెళ్తున్నా చెప్పమను.
ఎయిర్పోర్ట్ కి ఫ్రెండ్ వస్తున్నారు, ఫ్రెండ్స్ వస్తున్నారు.
అని నేను
స్కై సిటీలో రూమ్ మాట్లాడినా.
ఏం మాట్లాడుతున్నారు?
ఫ్రెండ్స్ వస్తారు, స్కై సిటీ రూమ్ మాట్లాడినా, ఫ్యామిలీ మెంబర్స్.
అవునా?
ఓ, నేనే నేను డ్రాప్ చేస్తాగా.
ఇల్లుందిగా.
ఇల్లు ఉంది కదరా మనకి, ఇంత పెద్ద ఇల్లు.
ఆ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ తీసుకొచ్చే ఈ ఫ్యామిలీ కాదు, అది వేరే ఫ్యామిలీ.
సరే Rishi వస్తాడంట.
Rishi వద్దు.
ఆ, మీ మమ్మీకి ఫోన్ చేసి మరి ఎందుకన్నా ఏమైనా పొద్దు పొద్దున్నే ఏ, ఏయ్!
మా అమ్మ కానీ
మాయమ్మ తాగరా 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 తాగరా. అరే ఫ్రెండ్ అంటే తాగాలి కదరా కొంచెం అన్నా.
వాని కోసం ఫుల్ బాటిల్ నాకు అలవాటు లేకపోయినా లేపుతా.
నీకు అలవాటు ఉంది చెప్తాను.
ఏయ్, ఈడు ఏం చేస్తున్నాడు చెప్పు జయ, మంచి చెడు.
నేను పోను ఆయన దగ్గరికి.
జై చెప్పొద్దట, వేరే వాళ్ళు
Touching me bro.
ఏ, ఎంత గలీజ్గా చేస్తున్నావు, ఎంత స్టేట్మెంట్ చేస్తున్నావు నీ పంది.
డార్క్ చాక్లెట్.
అందరినీ మొన్న వీడియోలు అన్నప్పటి నుంచి వాడు అట్లనే టార్చర్ చేస్తుండు ఆ పిల్లని.
దేవుడా
వాడి మీద
అన్నా నువ్వు ఎంతైనా రావు, నేనున్నా, నేను తీసుకెళ్తా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలో చెప్పు. వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ పొద్దు పొద్దున తానే తాగడు.
పొద్దున అవుతుంది అరే మెంటల్ గా రెండు మూడు అవుతుంది ఆడ పొద్దున.
ఆయనకి హెల్త్ బాగాలేదు Rishi.
పిచ్చి పట్టింది నీకు మరి?
కెమెరాల ముందు శ్రీగడ అట్లా వేసిండంటే నువ్వు ఆలోచించు, అట్లా వేయడాడు.
అదే మీరు కెమెరా ఎందుకు పెట్టారు?
వాడు అట్లా చేస్తుండని వాడు ఓపెన్ గా ఎప్పుడు తాగలేడు, ఇప్పుడు తాగిండు.
ఎందుకు పెట్టారు కెమెరా?
కారు అడిగిండు, కారు ఇవ్వడానికి మేము అనుకున్నాం. కారు ఇక్కడ ఇంపార్టెంట్.
ఇయ్యను, తాగేసి ఇయ్యను నేను కారు. ఏయ్! నా పిచ్చి పట్టింది అన్నాడు. నూట ఎనభై రూపాయలు అన్నా, నువ్వు ఎంతైనా తాగు, నేనున్నా, నేను నడుపుతా, నువ్వు వెనకాల కూర్చో, కావాలంటే బెడ్ వేస్తా, ఏసీ వేస్తా, కావాలంటే ఇంకా రెండు బీర్లు తెప్పిస్తా, కానీ డ్రైవింగ్ ఇయ్యను, ఫిక్స్ అయిపో, డ్రైవింగ్ ఇయ్యను.
నూట ఎనభై రూపాయలు పిచ్చిలేసిందా?
నేను వచ్చే మీటింగ్ అయినా సరే నేను వస్తా.
స్నేహమంటే ఇదేరా నమ్మరు పెద్దన్న, కలకాలమిట్టా కలిసుందాం.
వచ్చే మీటింగ్ కాదా?
అయినా సరే వస్తా.
రావద్దు నువ్వు.
నువ్వు నా మీటింగ్ చాలా మీటింగ్లకు వచ్చినావు.
జరగా
మీరు నువ్వు భూమి ఫ్లైట్ కి పోతావు మీటింగ్ లకి, నేను పోనట్లు.
కదా అప్పటి నుండి డౌట్ ఉందిరా. క్లారిటీ ఇచ్చావరా ఈరోజు?
మీ కుక్క కూడా ఏం చేస్తుందో మా కుక్కని. ఏయ్ నడు, ఏయ్ నడు, ఏయ్ నడు.
దా, మన లైఫ్ లో లేక వాళ్ళకి లేక దా.
నీకు లేదారా?
నీకేమైందన్న? అన్న అవన్నీ వద్దన్న. అన్న నువ్వు ఎంత తాగుతుందా కావాలంటే ఇంకో కాటన్ తెప్పిస్తా.
అందరికి సంబంధం లేదన్న.
మహారాష్ట్ర పోదామా?
రాను.
బీర్ గ్యాప్ లో బీర్ దాపెట్టుకుంటున్నాడు, అది ఎక్కడ మూత పెడతారు?
లేతో పని కాదు, వీళ్ళంతా మనకు వద్దన్న. వద్దు. ఏమన్నా తెలుసా, కావాలంటే పొద్దున నేను పోతాను, నైట్కి వచ్చేసి పోయేస్తాను. నేను మీటింగ్ ఉంది నిజంగా, బిజినెస్ మీటింగ్ అని చెప్తూ నేను ఎందుకంటారు?
రాత్రి అంటాడు, పొద్దున.
నీకు వీటి మీద బాగా ఇంట్రెస్ట్.
నీకు మొత్తం ఇవేనా నేను తర జీవితం అంతా? ఈ డార్క్ చాక్లెట్ అటు. Don't touch. Naveen is here.
ఇవన్నీ కాదు, నీ కారు ఉంది కదా.
నాకు ఎంజీ కావాలి, అలా బెడ్ ఉంటుంది.
మరీ ఓపెన్ అయిపోతున్నావు, అర్థమవుతుందా నీకు? ఏం చేస్తున్నావు అర్థమవుతుందా నీకు? చెప్పు, ఏం ఏం చేస్తున్నావు చెప్పు.
తాగింది ఎక్కువైన తర్వాత బెడ్ వేసుకుని పడుకుంటాడు.
ఆ, అదే రాంగ్. ఎందుకు నువ్వు తప్పు ఎందుకు అనుకుంటున్నావు? నీ మైండ్ తప్పు ఉంది ఇక్కడ. Shree Prabha అంటాడు కాదు.
డార్క్ చాక్లెట్, డార్క్ మైండెడ్.
ఈయన మాట్లాడిన తప్పుకి ఇంకో తప్పు సపోర్ట్ చేస్తుంది. ఇది తప్పకుండా వీళ్ళు నవ్వుతురు కావాలని.
Shree Prabha కోసం ఆయన ఒక యాక్టర్ గుర్తుపెట్టుకో.
సపోర్ట్.
నాని బేబ కూడా తోడు.
నానే వస్తుండా
వాడు వచ్చినంటే ఇక ఖచ్చితంగా.
బాగా అంటే నెల్లూరు నుంచి.
అదే చేపల పులుసు.
నెల్లూరు చేపల పులుసు అన్న.
ఎంత బాగుంటుంది తెలుసా నెల్లూరు చేపల పులుసు.
అరే పూతరేకులు కూడా.
ఏయ్ చాలా నా చాలా మస్తు అయిపోయింది. వద్దు వద్దు వద్దు, నా మాట నా మాట అన్నా ప్లీజ్. ఏ
నాకు నువ్వు ఏమన్నా చెయ్యి, నాకు నువ్వు కూడా ఇంపార్టెంట్, నాకు బీరే ఇంపార్టెంట్.
ఏం మాట్లాడుతున్నావు అన్న? బీరేందన్న బీరు వన్ ఎయిటీ పెడితే వస్తుంది, నేను వన్ ఎయిటీకి వస్తానా? ఏమైంది ఏమైంది? ఏయ్ ఏ అన్నా,
అవ్వా,
ఏయ్
మనకి హెల్త్ బాగాలేదురా.
ఏ బీర్
కార్లో తీసుకో.
మేము అన్నీ పిలుస్తా. పడేసారు అది. ఏయ్ సీరియస్ కాదే పో. ఏంద్రా ఏమైనా సార్లు పోయినా ఎక్కడ పోయినా నడు.
ఎన్నిసార్లు అడిగిందా అన్న?
ఏయ్ లోపల తీసుకెళ్ళి.
అసలు ఈ అమ్మాయిలు ఎందుకు ఇచ్చింది?
కార్ తాళం పడుకోసం ఆడ వచ్చిండు, మేము తీసుకురాలే.
అంత ఎక్కువ చేస్తున్నందుకు నువ్వు
ఇదిరా ఇది పోయింది.
సెన్స్ లేదా? నీ బాయ్ ఫ్రెండ్ వంత వంత తిరుగుతుంది చెప్తున్నా నేను నీకు. చెప్పు, నేను పిలవని చెప్పిందా అవన్నీ?
ఆయననే వచ్చిండు బయట తాగి.
ఎందుకు చెప్పినావు?
నేను చెప్పినాను.
ఎందుకు చెప్పినావు?
నువ్వు తాగడం నాకు ఇష్టం లేదు కాబట్టి.
నీ కార్కి ఎందుకు ఇష్టం లేదు? తాగుతావు కూర్చొని.
ఆడపిల్ల మీద వదులుతావేంది నాడు?
అన్నా ఇలా ఆడపిల్లలు కాదు.
సరే మనం పైన తాగుదాం, నాడు పైకి పోదాం.
అన్నా వద్దన్నా, ఎయిర్పోర్ట్ పోవాలి. సరే వస్తావా?
ఎయిర్పోర్ట్కి వస్తా.
ఒక పని చేయి, నన్ను ఎయిర్పోర్ట్ డ్రాప్ చేయి, నువ్వు వచ్చేసేయి, నేను క్యాబ్ బుక్ చేసుకుంటాను.
సరే దాడు డ్రాప్ చేస్తా.
నువ్వు రావద్దు మళ్ళీ, నువ్వు అటు చూడకు చూడద్దు.
నేను ఎవరిని చూస్తాను నా బాబు? కోహినూరు ఎలిజబెత్ వస్తుంది యువరాని. ఆగన మీ లవర్ ఫోన్ పక్కా
కానీ ఆ ప్రాంక్ ఏమో నిజంగా వాంతింగ్ చేసుకో వాటర్ వల్ల.
ఏ ఫస్ట్ మీ కుక్క మా కుక్క దగ్గర రావద్దని చెప్పి ఊ అంటారు.
ఆగన్నా పాపం చేసుకుని
ఇద్దరు అబ్బాయిలే.
ఇది సో గైస్ మేము ప్రాంక్ చేద్దాం అనుకున్నాం ఆల్రెడీ. Sree Prabha
కొట్లాడుతున్నారు ఇద్దరు రెండు కుక్కలకి.
అరే వద్దురా, అది ఇంటర్లో లైట్ తీసుకొని ఇజ్జత్ పోయింది పో. సో గైస్ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to GULLY PORIS.
నా తప్పేం లేదు, జస్ట్ వీడియో.
ఆడ యాక్టింగ్ చేసినారా? నువ్వు యాక్టర్ అని ముందే
యాక్టింగ్ కూడా చేయలేను. అది నాకు నిజంగా
నిజంగా తాగినట్టు చేసినావారా?
తాగినట్టు కాదు, అది వాటర్ ఎట్లా పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. ఆ బీర్ బాటిల్ కడగలేదు.
కడిగినాం, కడిగే మనగాడు తీసుకొచ్చింది.
నాకు ఆల్రెడీ.
So guys bye.